అంటే మరి మరి ఆయన ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం నా నా పేరు కొట్టేయాలనుకుంటున్నారు? ఏదైతే నేను ఎంత మేలు చేసిన రైతులు మేలు చేసింది ఇంకెవరు మేలు చేయలేదు. దాదాపు నలభై వేల కోట్లు ఖర్చు చేశాను, దానికి సంబంధించిన అఫీషియల్గానే ఉండే వాటిని కూడా వీళ్ళు చెడగొడుతున్నానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే పేరు మార్చడానికి ప్రయత్నం చేశారు. నేను చేసింది గొప్ప అని చెప్పుకుంటున్నాడు. నిజంగానే ఆయన చేసింది గొప్ప పని చేశాడు అంటారు. ఒక పక్కన ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చాడు, దాని మీద ప్రజలకు అనుమానం వచ్చి రైతులకు అనుమానం వచ్చి మాకు వద్దు బాబు అని చెప్పి పంపించిన పరిస్థితి. అయినా ఇంకెందుకు మారట్లేదు అంటారు? నేను చేసింది గొప్ప అని పదే పదే ఎందుకు చెప్తున్నాడు అంటారు? ఈ గవర్నమెంట్ మీద ఎందుకు అలా మాట్లాడుతున్నాడు అంటారు?
చేతకాని ప్రభుత్వం పరిపాలించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వద్దనుకున్నారు. ఏ గవర్నమెంట్, ఏ ప్రజలు, ఏ ప్రజలు, ఏ కులాల ప్రజలైనా సరే, ఏ మతాల ప్రజలు, ఏ ప్రాంత ప్రజలైనా సరే ఆ సంతోషంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నారంటే కనుక ఆయనకి గెలిపించేవాళ్ళండి. ఆయనకి గెలిపించకుండా పదకొండు సీట్లు ఇచ్చారు. ఇంకోటి ఆయన ఏమంటారంటే అంటే ఆయనకి శాఖ ఆయన చేసింది గొప్ప అనుకుంటాను. గొప్ప అని కాదండి, అంత చెత్త పరిపాలన ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదండి. ఆ చేయకపో చేశాడు కాబట్టి జనాలు పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కన పెట్టారండి. కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది, కూటమి ప్రభుత్వం చేస్తుంది, ప్రజలకి ప్రభుత్వానికి ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఎవరూ లేకుండా అంత ఇదిగా చేస్తుంది. వాట్సాప్ గ్రూప్ పెట్టి దాంట్లో అన్ని ప్రభుత్వ పనులన్నీ దాంట్లోనే చేసుకున్నట్టు వస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి బాబు గారి పరిపాలనకి చాలా తేడా ఉందండి. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి ఆక్రోశ ఏంటంటే వీళ్ళు బాగా చేస్తున్నారు, నేను చేయలేకపోయా, ఆ ఆక్రోశతోనే ఆయన అలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అంత ఎందుకండి ఆయన విజయసాయి రెడ్డి ఆయన ఏమన్నా ఎటు విజయసాయి రెడ్డి గారు ఏమన్నారండి, మొన్న చెప్పారండి నిన్నే ప్రెస్ మీట్లో, ఆయన దుబారా ఖర్చు ఫోటోలు పెట్టారు కాబట్టి ఓడిపోయారండి. జన్మలో జగన్మోహన్ రెడ్డి గారు రారండి, ఇంకా రారు. ఈ గవర్నమెంట్ బాగా చేస్తుంది, ఇంకా చేస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం మనకు అన్ని విధాలుగా, మన దేశంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం మన రాష్ట్రానికి అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఈ విధంగా ఆదుకున్న దాన్ని ఇప్పుడు చూడండి, మైనస్ టెన్ పర్సెంట్లో ఉన్న దాలాస్ అక్కడ వెళ్ళి ముఖ్యమంత్రి గారు మా నారా లోకేష్ గారు ఎంత కష్టపడుతున్నారండి. ఈయన వెళ్ళారండి, చలి ఉందని మన గుడ్డు ముఖ్యమంత్రి గుడ్డు మంత్రి గారు, మాజీ మంత్రి గారు, గుడ్డు మాజీ మంత్రి గారు అమర్నాథ్ గారు చలి ఉందని వెళ్ళే వెళ్ళలేదండి, చలి ఎక్కువ ఉంటుందని వెళ్ళలేదు. అలాంటి వాళ్ళు ఇంకా రాష్ట్రాన్ని ఏం డెవలప్ చేస్తారండి? ఈ విధంగా డెవలప్ చేయాలంటే వాళ్ళ వల్ల కాదండి.
సార్ చెప్పండి, ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సర్వే రాళ్ల వ్యవహారం మీద మాట్లాడుతూ ఉన్నాడు, నేను చేసింది గొప్ప, దానికి ఏడు వందల కోట్లు ఖర్చు చేసినా పర్లేదు, అందరికీ ఆమోదయోగ్యమైన చేశాను, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి నా పేరు లేకుండా చేయడానికి పదిహేను కోట్లు ఖర్చు చేస్తుందని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే దీంట్లో ప్రజలు అడిగితేనే వీళ్ళు తీసేస్తున్నారు, లేకపోతే కావాలనే తీసేస్తున్నారు అంటారు? ఇక్కడ
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడితే మాట్లాడే అర్హత కూడా లేదు. ఇప్పుడు ఆయన ఏడు వందల కోట్ల రాళ్ళ మీద ప్రజాధనాన్ని ఉట్టిగా వేస్ట్గా ఖర్చు పెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక దాన్ని తొలగించి ఎవరు పట్టాలు వాళ్ళకి, ఎవరు సర్వే రాళ్ళ మీద వాళ్ళకి గవర్నమెంట్ పట్టా ఇచ్చినామంటే దాని అంత అదృష్టవంతులు రైతులు ఎవరు ఉంటారు? రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఆయన ఒక మాట చెప్తున్నారు. రైతులకు కూడా చెప్పకుండా ఆయన పట్ పాస్ పట్టా బుక్ మార్చేసి దానికి ఒక ఐదు మూడు వందల కోట్లు, రాళ్ళకు ఒక నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. అవన్నీ ఖర్చు పెట్టిన తర్వాత ఆయన ఆయన మళ్ళీ అన్ని సంతోషంగా ఉన్నారంటే ఆయన పదకొండు సీట్లు ఎలా వస్తాయండి?
ఆయన ఇప్పుడు చెబుతా ఉన్నాడు, అనవసరంగా నా మీద అక్కస్తోనే రాళ్ల మీద పేర్లు తీస్తున్నారని చెప్తున్నాడు. నిజంగానే అనవసరంగా రాళ్ళు పేర్లు తీసేస్తున్నారు, లేకపోతే రైతులు ఏమైనా అర్జీ పెట్టుకున్నారు, వాళ్ళ సమస్యలు తీసుకొచ్చిన తర్వాత చేశారంటారా?
రైతులు కూడా ఆ రైతులకి ఇష్టం లేదు కాబట్టి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కలిసి దీన్ని రాళ్ళని తొలగించడం జరిగింది. రైతులు ఎంతో సంతోషపడుతున్నారు. అర్జీలు పెట్టుకుంటాం కాదండి, అర్జీలు రైతులు పెట్టారు, అర్జీలు రైతులు పెట్టారు, వాళ్ళు కూడా మురమించుకున్నారు, వాళ్ళు చెప్పిన విధంగా అన్నీ చేశారు. గవర్నమెంట్కి ఆ రాళ్ళు ఉండటం వల్ల వాళ్ళదని ఒక అవగాహన గో చంద్ర జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడని ఒక అవగాహనతోనే అవన్నీ దడిసిపోయి ల్యాండ్ యాక్ట్ అంటే ఏంటి సార్, ఆయన గవర్నమెంట్ తీసుకుంటుందని దాని విధంగా మార్చారు. దానివల్ల గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చాక ఫస్ట్ పని చేసింది ల్యాండ్ యాక్ట్ రద్దు చేశారు. రెండు, రైతులు సంతోషంగా ఉండాలని వాళ్ళు ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగా పాత పద్ధతుల్లో రాళ్ళు వేయించారని, అదే విధంగా పాత పద్ధతుల్లోనే పాస్బుక్ ముద్రణ చేశారని. ఇలాంటి గవర్నమెంట్కి మన జగన్మోహన్ రెడ్డి అక్కుస చేతకాక పరిపాలన చేశాడు కాబట్టి అక్కుసతో పరిపా మన కూటమి ప్రభుత్వానికి మన కూటమిని విడగొట్టాలని ఆయన చేస్తున్న కుట్రలో ఇది ఒక భాగం అండి.
అంటే ఇక్కడ మన చూస్తున్నాం, నిన్న విజయసాయి రెడ్డి గారు అంటున్నారు, ఇదే కూటమి కొనసాగితే నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా నువ్వు గెలవు అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకని అంటారు? ఇన్ని రోజులు కలిసిమెలిసి తిరిగిన విజయసాయి రెడ్డి గారు సడన్ గా వచ్చి ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నాడు అంటారు?
సార్, ఆయన చేసిన విజయసాయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాల్లో కూడా విజయసాయి రెడ్డి గారి భాగం ఉంది కాబట్టి ఆయన ఈ మన ఈ గవర్నమెంట్లో అప్రూవల్ అయ్యాడు కాబట్టి, అప్రూవల్ చేసుకున్నాడు కాబట్టి ఆయన చేసుకున్న పనుల వల్ల, మనం చేసిన పనుల వల్ల ఆయన ఇలా చేయటం జరిగింది. అదేవిధంగా ఆయన ఏ టూ అండి, విజయసాయి రెడ్డి గారు ఏ టూ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాపాల్లో అన్నిట్లో ఆయన భాగ్యస్వామి ఉన్నాడని కదండి. ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు, ఆయన కూడా ఒక కొత్త రోలు, కొత్త ప్లాన్, జనసేన నాయకులారా, బీజేపీ నాయకులారా, టీడీపీ నాయకులారా, మీ అందరి మీద ఒక కుట్ర చేస్తున్నాడు. అంటే మీరందరినీ చెడగొడితే మనం మళ్ళా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తెప్పించుకుంటానికి విజయసాయి రెడ్డి గారు వేస్తున్న పన్నాగంలో ఇది ఒక భాగం అండి. విజయసాయి రెడ్డి గారు వేరు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వేరు కాదు, వీళ్ళిద్దరూ ఒకటిగా ప్లానింగ్ వేసుకుంటున్నారు. అది ప్రజలు నమ్ముతున్నారండి, ప్రజలు తెలుస్తుంది.
మరి ఆయన అంటున్నాడుగా, నేను లేకపోతే నీకు గెలుపు గాయం కాదని ఒక పక్కన మాట్లాడుతున్నాడు, ఇంకో పక్కన అన్న నేను వస్తే నువ్వు గెలుస్తావు, నా పాచికలు పారేస్తాను, నా తెలివి నీకు ఉపయోగపడిద్దని మాట్లాడుతున్నాడు, ఇంకో పక్కన కోటరీ నన్ను రానివ్వట్లేదని మాట్లాడుతున్నాడు. అసలు ఏది నిజం అంటారు?
సార్, ఏదైనా వాళ్ళిద్దరి మధ్య ఉన్న విభేదాలు జనాలందరికీ తెలుసు. డబ్బు పరంగా, ల్యాండింగ్ పరంగా వాళ్ళిద్దరు విజ విభేదాలు వచ్చి వాళ్ళ కోటరీ కోటరీ అనుకున్నా ఆ కోటరీల నుంచి బయటపడేశారు. జ విజయసాయి రెడ్డి గారు మాట్లాడింది కూడా చాలా అవస్థలు మాట్లాడుతున్నారు. ఆయనకి తెలిసి మాట్లాడతాడో తెలియక మాట్లాడతాడో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ముఖ్యమంత్రి చేయాలనే కోరిక ఆయనకు ఉంటుందండి. అది లేకపోతే కనుక ఆయన వచ్చి నిన్న ఇంత ప్రెస్ మీట్ పెట్టి అలా మాట్లాడాల్సిన పనే లేదు.
అంటే ఇక్కడ ఓ పక్కన కూటమి ప్రభుత్వాన్ని ఈ కూటమి ప్రభుత్వాన్ని తిడతా ఉన్నాడు, ఇంకో పక్కన బీజేపీ నన్ను పొగుడుతా ఉన్నాడు. బీజేపీ పక్కకు వస్తే ఏ పార్టీ గెలవదు, జగన్ రెడ్డి నువ్వే గెలుస్తావు అని ఓ పక్కన మాట్లాడుతున్నాడు. ఇంకో పక్కన మరి పాదయాత్ర పనికిరాదని చెబుతున్నాడు. అసలు ఏది ఉపయోగ అసలు ఏది
సార్, వాళ్ళకి ఒక అవగాహన లేకుండా మాట్లాడుకున్నా కన్ఫ్యూజ్ చేస్తున్నారు ప్రజలకి. కన్ఫ్యూజ్లో పడేసి మనం ఏదైనా లబ్ధి పొందుదామని వాళ్ళు ఒక రాళ్ళు విసురుతున్నారండి. ఆ రాళ్ళకి జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా ఏకంగా ఉంటారు ఉంటారు కూడా భవిష్యత్తులో. ఆయన ఎన్ని పాదయాత్రలు చేసుకున్నా, ఎన్ని ముద్దులు పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావటం అనేది కళ. దానికి మన బాబు గారు ఆంధ్రప్రదేశ్ని ఎంతో సస్యశ్యామలం చేస్తున్నారు. అమరావతి వద్దు అన్నవాడు మళ్ళీ అమరావతి మీద మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఇప్పుడు రేపో మాపో పార్లమెంట్ సెషన్లో గెజిట్ నోటిఫికేషన్ తెచ్చి అమరావతి రాజధానిని పర్మనెంట్గా చేస్తారు. ఇంకా మా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయకుండా ఎవరు ఉంటారండి? అంత పెద్ద విజన్ ఉన్న నాయకుడు, అంత పెద్ద ఇది ఉన్న నాయకుడిని మనం ఎలా వదులుకుంటామండి? ప్రజలు వదులుకుంటానికి సిద్ధంగా లేరండి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే పళ్ళు మాటలకి
మరి ఆయన చంద్రబాబు నాయుడుకి సవాలు విసురుతున్నాడు కదా, నేను అక్రమంగా సంపాదించుకున్నా అని చెప్తున్నారు, నేను ఛాలెంజ్ విసురుతున్నా, నా అవసరాన్ని అక్కడ పెట్టాను, మీరు చెక్ చేసుకొని నా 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 చూపించండి అని చెప్పి అడుగుతున్నాడు కదా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు ఎలా అక్రమం సంపాదించాలో వాళ్ళ నాన్నగారిని పెట్టుకొని ఎంత సంపాదించారో అందరికీ తెలిసిందే సార్. ఇవన్నీ మనం చెప్పాల్సిన ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు పిచ్చోళ్ళేం కాదు సార్. అవి నీకు ఒక్క ఛాన్స్ అని చెప్పి ఐదేళ్ళు నువ్వు చేసిన పరిపాలన మళ్ళా నువ్వు వస్తావని చెప్తున్నావు అంటే దానికి నిదర్శనంగా ఎంతో ప్రజలు భయభ్రాంతులు అయిపోతున్నారండి. మళ్ళా నువ్వు రపరపాలాడుతున్నావు, నువ్వు రపారపా నీ కార్యకర్తలతో చెప్పిస్తున్నావు. ఇవన్నీ చూసి కూడా ప్రజలు నిన్ను ఎలా నమ్ముతారు? ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. మా లోకేష్ గారి నాయకత్వంలో, యువగా యువగళం నాయకత్వంలో అందరూ బాగా నడుస్తున్నారు. లోకేష్ గారు ఒక పక్క పెట్టుబడి కోసం ఆహర్నిశలు కష్టపడుతున్నారు. మా చంద్రబాబు నాయుడు గారు విజం వల్ల అన్ని దావోస్ పర్యటన అన్ని ఎంత వయసు, ఈ వయసులో కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా రాష్ట్రాన్ని కష్టపడుతున్నారు. ఫ్యామిలీ ఫ్యామిలీ కాకుండా రాష్ట్రం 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 అంటున్నారండి. అంత పెద్ద ఉన్న విజన్ నాయకుడు.
విజయసాయి రెడ్డి గారు ఇంకో ఇంకో మాట కూడా మాట్లాడుతున్నాడు, జూన్ పదిహేను తర్వాత ఆయన పార్టీ అనౌన్స్ చేయటమా లేకపోతే కొత్త పార్టీని అన్న వచ్చే అవకాశాలు రాష్ట్రంలో ఏమున్నాయి? అసలు ఏ పార్టీ వస్తుందని మీరు భావిస్తున్నారు? అసలు ఆయన ఏదో అనౌన్స్ చేస్తా అని చెప్తున్నాడు.
సార్, ఆయన పార్టీ అనేది పెడతాం కళ అంతా అబద్ధం. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న స్కెచ్లో ఆయన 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 ఆడుతున్నాడు అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఆడమంటే ఈయన అలా ఆడుతున్నారండి. ఎన్నటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు కలిసినా కలిసి రాకపోయినా ఆయన ఎట్టి పరిస్థితుల్లో పార్టీ పెట్టడు. ఆయన పార్టీ పెట్టే లేదు
అంటే ఇక్కడ మరి ఆయన పార్టీ పెట్టబోయాడు, ఇంకో పార్టీ ఏదో కొత్త పార్టీ వస్తుంది అంటున్నాడు. ఏ పార్టీ వచ్చే అవకాశం ఉన్నా గెలిచే అవకాశాలు ఎంత మాత్రం ఉన్నాయి అంటారు?
సార్. కొత్త పార్టీ అనేది రాదు సార్. ఇంకా అది అసమం. ఏంటంటే ప్రజలకి మిస్గైడ్ చేస్తానికి, ప్రజలకి డైవర్ట్ చేస్తానికి, వాళ్ళ వాళ్ళ మీద ఉన్న ఎలిగెన్స్ని వాళ్ళు రోజుకు ఒక నాయకుడు జైలుకి వెళ్తున్నారు. అవన్నీ డైవర్ట్ చేయడానికి నిన్న విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి డైవర్ట్ పాలసీని ఆడిస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆడిస్తున్న నాటకంలో ఇది ఒక పరిణామం.